వినయ్ గారు, ఓకే, మీ ప్రశ్న ఏంటో అడగండి, ఆఫీసర్ని అడగండి.
నాయన
మిమ్మల్ని కలిసింది చాలా సంతోషంగా ఉంది. పౌలు గారి లాగా మీకు తోడు మార్కు బాబు అన్నయ్య కూడా తిమోతి లాగా మాకు మంచి సమాధానం ఇస్తూ మమ్మల్ని సంతోషపరుస్తూ దేవుని మహిమపరుస్తున్నందుకు మీకు ఎంతో నిండు ప్రేమ వందనాలు.
దేవునికి
Okay brother,
mark బాబు అన్నయ్య కూడా.
మహిమ, మీకు దైవ దీవెనలు.
thank you brother, వందనాలు మీకు కూడా. ఓకే, మీ ప్రశ్న అడగండి.
మా ఊర్లో అయ్యా బాప్తిస్మం అవసరం లేదని ఒక సిద్ధాంతం ఉంది. వాళ్ళు రొట్టె ద్రాక్షారసం కూడా తీసుకోరు. అయితే ఇందులో మా తల్లిదండ్రులు అలాగే మా పితరులు, రీసెంట్ గా మా స్నేహితుడు కూడా చనిపోయాడు. అయితే వీళ్ళంతా కూడా అదే సిద్ధాంతాన్ని నమ్మి, అంటే వాళ్ళకి తెలియదు, వాళ్ళు ఏం చెప్పారు అదే వీళ్ళు విని అలాగే అంతరించిపోయారు. వాళ్ళు ఎక్కడికి వెళ్తారు, దేవుని చిత్తాన్ని ఏమై ఉండొచ్చు అని చెప్పి నేను తెలుసుకోవాలనుకుంటున్నాను అయ్యా.
ఇప్పుడు బాబు, ఈ ప్రశ్నకు కూడా ఇంతకుముందు నేను చాలాసార్లు సమాధానం చెప్పాను.
అంతే. అయ్యా.
తీర్పు అనేది ఇండివిజువల్గా పర్సన్ టు పర్సన్ వేరువేరుగా ఉంటుంది. అందరికీ ఒకే విధంగా తీర్పు ఉండదు. వ్యక్తిగతమైనటువంటి వెలిగింపు, ఎన్లైటన్మెంట్, వాళ్ళ వాళ్ళకు ఎంతవరకు జ్ఞాననేత్రం వెలిగించబడింది, ఎంతవరకు సత్య ప్రత్యక్షత కలిగింది, దానిని బట్టి వాళ్ళకి తీర్పు ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ రెండు ఉదాహరణలు లోపల కూడా చెప్పాను, మళ్ళీ చెప్తాను మీ కొరకు. ఇప్పుడు 3వ క్లాస్ చదువుతున్న పిల్లోడికి పరీక్ష పెట్టి ఇంటర్మీడియట్ ఎగ్జామ్ క్వశ్చన్ పేపర్ వాడికి ఇవ్వరు కదా. వాడు చదువుకున్నది 3వ క్లాస్ పాఠాలు అదే ఇస్తారు కదా. ఇంకొకటి the level of maturity చూస్తారు. ఇప్పుడు 2 సంవత్సరాలు సంవత్సరన్నర ఉన్నటువంటి చిన్న బాబు పాపను తప్పటడుగులు వేస్తూ నడక నేర్చుకుంటూ టీపాయ్ మీద ఉన్న కప్పును కింద పడగొడితే అది పగిలిపోయింది అనుకోండి. కర్ర తీసుకొని కొట్టం కదా వాళ్ళని, ఎత్తుకుని ముద్దాడుకుంటాం. అదే ఒక 10వ క్లాసు ఇంటర్మీడియట్ ఉన్నటువంటి పిల్లోడు వచ్చి పని కట్టుకొని టీపాయ్ మీద ఉన్నది ఆ కప్పుని ఇట్లా కొట్టి పడగొట్టి పగలగొడితే తల్లిదండ్రులు దండిస్తారు, వాళ్ళని గద్దిస్తారు, దండిస్తారు. ఎందుకురా కప్పగలు కొట్టావు, చాలా ఖరీదైంది అని. మరి అది ఖరీదైన కప్పే పగల కొడితే ఆ 2 సంవత్సరాల బాలుని ఏమనలేదే అంటే వాడికి తెలియదు, అంత జ్ఞానం లేదు. కనుక దేవుని సత్యము మనం చెప్పగానే సరిపోదు, వాళ్ళకు ప్రత్యక్షత రావాలి. వాళ్లకు మనోనేత్రాలు రెండవసారి వెలిగించబడ్డాయో లేదో, మనోనేత్రాలు ప్రతి మనిషికి 2 సార్లు వెలిగించబడాలి. మొట్టమొదట దేవుని స్వరూపి అయ్యున్న క్రీస్తు మహిమను కనబరిచే సువార్త ప్రకాశము కనబడడానికి, యేసే రక్షకుడిని తెలుసుకోవడానికి మొట్టమొదటిసారి మనోనేత్రాలు వెలిగించబడాలి. రెండవది 119వ కీర్తన 18వ వచనంలో దావీదు చెప్పినట్లు, నీ ధర్మశాస్త్రంలో లోతైన సంగతులు చూచినట్టు నా కన్నులు తెరువు అన్నాడు. అది రెండోసారి తెరవబడ్డం. కొంతమందికి ఒకసారే తెరవబడుతుంది, రెండోసారి ఇంకా తెరవబడదు. ఈ రెండోసారి తెరవబడ్డం మనకు అర్థం కావాలని యేసు ప్రభువారు ఒక గుడ్డివాని కన్నులు రెండుసార్లు తెరుస్తాడు. నీ జ్ఞాపకం ఉందో లేదో, ఆయన బురద పూసి కళ్ళ మీద చేతులుంచి ఏమన్నా కనబడుతుందా అంటే మనుషులు కనబడుతున్నారు కానీ చెట్లలాగా ఉన్నారని అంటాడు. రెండవసారి ముట్టినప్పుడు అంతా తేటగా కనబడుతుంది అంటాడు. కనుక స్వస్థపరచడంలో రెండు స్టేజెస్ ఉన్నాయి. దేవుడు మనకు మనోనేత్రాలకు దృష్టినివ్వడంలో రెండు దశలు ఉన్నాయి. యేసే రక్షకుడు అని తెలుసుకోవడం ఒక దశ, వాక్య సత్యాలు తెలుసుకోవడం రెండవ దశ. కనుక ఆ level of enlightenment, understanding, revelation ఎవరెవరికి ఎంత ఉందో, మీకెంత ఉందో, నాకెంత ఉందో, మార్కు బాబు గారికి ఎంత ఉందో, వాళ్ళ లెవెల్ను బట్టి దేవుడు తీర్పు తీరుస్తాడు. కనుక మనం ఇప్పుడు ఏమీ చెప్పలేం. మనం దేవుడు కనికరం కలిగిన వాడు. వాళ్ళు ఏదో చిన్న చిన్న సిద్ధాంత విషయాల్లో పొరపాటు చేసినంత మాత్రాన్ని నరకానికి వెళ్తారని అయితే అనుకోవాల్సిన అవసరం లేదు. మనము పరలోకానికి మన సిద్ధాంతాలను బట్టి వెళ్ళము, యేసు రక్తాన్ని బట్టి వెళ్తాం. సిద్ధాంతం సరిగా లేకపోతే బహుమానం తగ్గొచ్చు, బహుమానం తగ్గుతుంది. కానీ ఏదో ప్రభురాత్రి భోజనం తీసుకోలేదని అగ్నిగుండంలో పడేస్తానని అంత క్రూరుడు కాదు మన దేవుడు. కానీ సంపూర్ణ విధేయులకు ఉన్నటువంటి ఉన్నతమైన స్థానము, సింహాసనం ఆయన వాక్యాన్ని పాటించని వాళ్ళకు ఉండదు, కొంచెం తక్కువ స్థానం ఉంటుంది. ఆ లెవెల్ ఆఫ్ గ్లోరిఫికేషన్ కూడా తగ్గుతుంది. అది విషయం.
అయ్యా, తీసుకోవాలని తెలిసి కూడా మనసుని చంపేసుకొని తీసుకోగలిగే అయ్యా.
ఆ తెలిసి అనే దగ్గరే మాట్లాడుతున్న. తెలుసు అంటే ఎంతవరకు తెలుసు? సత్యము వాళ్లకు గోచరమైన తర్వాత కూడా మనుషులకు భయపడి మనుషుల్ని సంతోషపెట్టాలని వాళ్ళు ఒకవేళ బరి తెగించి తప్పని తెలిసి తెలిసి తప్పు చేస్తే కనుక దానికి కూడా లెక్క అక్కడ చెప్పుకుంటారు.
తీర్పు ఉంటుంది.
తీర్పు ఉంటుందిగా మరి. మనం దేహముతో జరిగించిన వాటి ఫలమును పొందినట్లు మనమందరము క్రీస్తు న్యాయపీఠం ఎదుట ప్రత్యక్షం కావాలని 2వ కొరింథీ 5వ అధ్యాయం 10వ వచనంలో చెబుతున్నాడు కదా. అందరూ పర్ఫెక్ట్ కాదు వాస్తవానికి, సరే ఎవరు కూడా పర్ఫెక్ట్ కాదు. వాళ్ళు ఒక విషయంలో తప్పిపోవచ్చు, మనం ఇంకో విషయంలో తప్పిపోయి ఉండొచ్చు. అందరము తీర్పు ఎదుర్కొంటాం.
సో దాని విషయం వదిలేసేయండి.
సరే,
దేవుడు కనికర సంపన్నుడు, ఆయనే చూసుకుంటాడు. అయ్యా మనకు ఆ టెన్షన్ అక్కర్లేదు. మనకు తెలియపరచబడినంత వరకు మనం క్రమంగా నడుచుకుందాం. ఓకే,
చాలా సంతోషం. Thank you, చాలా వందనాలు.
God bless.
Okay brother, right.